హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటారు. గుండె ఆపరేషన్ అయింది, పచ్చిన సరుకులు తినమన్నారు డాక్టర్ గారు అని చెప్పి బీరకాయలు ఎంత అని అడుగుతాడు. డెబ్బై ఎనభై చెప్పిన బాబు రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నాం అంటారు. తక్కువ కావాలి, బేరాల బేరాలు ఆడతారు. కూరగాయల కాడికి వచ్చేటప్పుడు బేరాలు ఆడతారు జనం. ఈ హాస్పిటల్లో మాత్రం రెండు మూడు లక్షలు లేకపోతే నాలుగు లక్షలు ఇలా ఓపీ వెయ్యి రూపాయలు బిల్లులు ఇవన్నీ కట్టేసుకుంటారు. ఇది మెడికల్ షాప్లో ఎంతైనా కూడా కట్టేస్తారు. వైద్యం చేయించేసుకుని ఈ టమాటా కాడ గొడవ, బీరకాయలు, ఈ అరటికాయలు, బాలింతరాలు అరటికాయలు ఐదు కావాలి, మూడు కావాలి, ఇరవై రూపాయలకి ఎన్ని ఇస్తావు, ఇలా కూరగాయలు బేరాలు ఆడినట్టు ఆడతారు. కింగ్సే సిగరెట్ కాలుతాడు, ఇరవై రూపాయలు పద్దెనిమిది రూపాయలు పెట్టి కాల్చి ఐదు రూపాయలు పుదీనా కట్ట గొడవ వచ్చేది. క్వార్టర్ రెండు క్వార్టర్లు తాగేసి బంగాళదుంపలు ముప్పై ఏంటి ఇరవైకి ఇవ్వా అని ఈ సైకా మనుషుల మైండ్ సెట్ ఇలా ఉంది. ఇప్పుడు క్వార్టర్ తాగేస్తాడు, ఈ కూరగాయల కాడ గొడవ పడుతూ ఉంటారు. మన ప్రభుత్వ ఉద్యోగులు డిఏ తీసేసుకుని సంతలో పొద్దున్నే తక్కువ కొత్త అక్కడ కొనేసుకుని మళ్ళీ ఆఫీస్ టైం అయిపోయాక సాయంత్రం తొమ్మిది దాటాక తక్కువ కొత్త కొనేసుకుని ఎంత చవక వస్తే అంత చవక కొనుక్కుంటూ ఉంటారు. హాస్పిటల్స్ బయట కొబ్బరి బొండాలు మన చిన్నప్పటి నుంచి చూస్తాం. కొబ్బరి తోటలు ఎక్కువ డాక్టర్లకే ఉన్నాయి. ఇవాళ కొబ్బరి బొండం యాభై అరవై అయిందంటే వీళ్ళే ప్రిఫర్ చేసారు, దాన్ని రిఫర్ చేసారు ఆ కొబ్బరి బొండం తాగండి అని. ఈ మామూలుగా హాస్పిటల్లో ఇవన్నీ అడుకురు మెడిసిన్లు ఇవన్నీ మామూలే. మళ్ళీ కొబ్బరి బొండం వీళ్ళకే కొబ్బరి తోటలు ఎక్కువ. ఇవాళ కొబ్బరికాయ రేట్లు ఎందుకు పెరుగుతున్నాయంటే కొబ్బరి తోటలన్నీ వీళ్ళయే ఎక్కువ. అలాగే జాంకాయ, మళ్ళీ దీంతోపాటు బొబ్బాసికాయ. అసలు పూర్వం మనుషులకి ఇన్ని జబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఇన్ని మెడికల్ షాపులు ఏంటి ఇది ఇదిని జనం మెడికల్ షాపుల దగ్గర మాట్లాడరు. ఆ డాక్టర్ రాసింది ఏం అర్థం కాదు, ఆ మెడికల్ షాపుల వాళ్ళకి ఇద్దరికి అర్థం అవుతుంది. మన చిన్నప్పుడు కూర కిరాణా కొట్టుల్లో కూడా అర్థమయ్యేది కదా ఏం రాశారు ఏంటో. ఇప్పుడంటే కంప్యూటర్ బిల్లు వచ్చింది కాబట్టి పది ఐదు రూపాయి అన్నీ కరెక్ట్గా కనిపిస్తాయి. చదువు కూర సరిగా అంటారు, చదువుకుని చూసి రా చక్కగా రాయాలి. వీళ్ళు అలా రాయరు. అదే మనం చాలా కొట్టి డా టీచర్ కొడతారు చక్కగా రాయని. కిరాణా కొట్టులో రైటింగ్, డాక్టర్ల రైటింగ్ ఒకేలా ఉంటుంది. కంప్యూటర్ మీద వేరే అది బిల్లు కరెక్ట్గా వస్తుంది. ఇలాగా ప్రజలు మీరు ఉల్లిపాయలు పెరిగిపోయినా, కరెంటు విద్యుత్ ఛార్జీలు పెరిగినప్పుడు పెట్రోల్ బంకుల దగ్గర మాట్లాడరు. కూరగాయల దగ్గర చాలా గొడవ పడుతూ ఉంటారు. చూడ గమనించండి, కూరగాయ పచ్చి సరుకు దగ్గర ఫ్రూట్స్ పళ్ళు కాడ గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. ఐదు రూపాయలు పుదీనాకి ఇంత తీసుకుంటున్నాడు, దోసేస్తున్నాడు వీడు, డెబ్బై ఏంటి బీరకాయలు, చిక్కుడుకాయలు నూట యాభై ఏంటి. ఈ రైతులు అమ్మినయే తెచ్చుకునే వాళ్ళు దుకాణాల మీద పెట్టుకుని ఒక ఇరవై ముప్పై అందులో వంకరలో పుచ్చులు బోల్డ్ పడతా బోల్డ్ పడతా ఉంటారు. మీరు మెడికల్ షాపులోను ప్రభుత్వాన్ని వైద్యం ఎంత బిల్లు ఎంత ఏంటి ఎంత పెరిగిపోయింది ఏంటి ఇటువంటి చోట మీరు ప్రశ్నించాలి. ఈ కొబ్బరి బొండం ఎందుకు పెరిగిపోతుంది అటువంటి అప్పుడు మాట్లాడరు. ఇక్కడికి వచ్చేటప్పటికి తక్కువ కావాలి కూరగాయలు. టమాటా ముప్పై చెప్పావా నలభై చెప్పావా వెళ్ళిపోతారు, కొనరు. ఇరవైకి వస్తున్నాను సేపు కొంటారు, పదికి ఇరవైకి ఇస్తే పట్టుకుపోతారు రెండేసి కేజీలు మూడు. జనానికే తక్కువ కావాలి, ప్రభుత్వ ఉద్యోగులకి తక్కువ కావాలి కూరగాయలు. ఏ డాక్టర్లకు మాత్రం ఎంతైనా ఖర్చు పెట్టేస్తారు హాస్పిటల్లో, మెడికల్ షాపుల దగ్గర, పెట్రోల్ బంకుల దగ్గర, మందు షాపుల దగ్గర ప్రభుత్వం మందు ఎంత రేటు పెంచినా తాగేస్తున్నారు. కూరగాయలు మాత్రం తక్కువకి వచ్చేయాలి సావకి. అది పరిస్థితి. జనాల మైండ్ సెట్ సైకాలజీ అలా ఉంది.